మొగిలయ్య నమస్తే, బాగున్నావా?
సార్ నమస్కారం సార్. నమస్కారం సార్.
నేను harish rao మాట్లాడుతున్నా.
బాగున్నాను సార్. సార్
అక్షిత బాగా చదువుకుంటుందా?
చదువుకుంటుంది సార్.
జర పొద్దున్న లేపాలి మొగిలయ్య, ఐదింటికే పొద్దుగాల నిద్ర లేపి జర ముఖం కడిగిపిచ్చి చదువుపియాలి పిల్లల్ని.
Okay sir.
ఆ టీవీ గిట్ట బంద్ చేయండి. ఇంట్లో టీవీలు, సినిమాలు చూసుడు, సీరియల్ చూసుడు ఈ రెండు మూడు నెలలు జర బంద్ పెట్టుండి. ఇంట్లో టీవీని మొత్తానికే బంద్ పెట్టుండ్రి.
ఆల్రెడీ పెట్టించిన సార్. పోయినసారి మీరే చెప్పారు కదా సార్, మా కొడుకు ఇప్పుడు సెకండ్ ఇయర్.
సెకండ్ ఇయరా? కొడుకప్పుడు కూడా మాట్లాడిందా నేను?
మాట్లాడినాం సార్.
అచ్చా అచ్చా. ఉత్తరం రాసిన ముట్టిందా నాది?
వచ్చింది సార్.
వచ్చింది కదా.
వచ్చింది సార్.
స్కూల్లో స్పెషల్ క్లాసులు పెట్టమని చెప్పిన నాలుగింటి తర్వాత పెడుతున్నారా? పాప చదువుకుంటుందా అక్షిత?
పెడుతుంది సార్.
పెడుతుంది కదా.
చదువుకుంటుంది సార్.
అదే పిల్లలకు ఇప్పుడు ఆ టిఫిన్, అదే పిల్లలకు టిఫిన్ పెట్టిస్తా రేపటి నుంచి నా డబ్బులతోని.
చిన్నమూరు స్కూల్లోనే చదువుకుంటుంది సార్.
పుస్తకాలు కూడా కొన్ని పరీక్ష మంచిగా అల్కగా రాయడానికి కొన్ని బుక్స్ కూడా కొన్ని పంపిస్తా.
Okay okay sir. Sir
మంచిది మొగిలయ్య. జర మీ భార్యకు కూడా చెప్పు, టీవీలు ముచ్చట్లు ఫోన్లలో గట్టిగా మాట్లాడద్దు. జర పిల్లలు చదువుకుంటట్టు మనం అల్లరి లేకుండా చూసుకోవాలి ఇంట్లో.
okay okay okay.
Thank you.